ఓ బాలిక బ్రెయిన్ డెడ్ తో మృతి చెందడంతో బాలిక అవయవాలతో మరో పది మందికి ప్రాణం పోయడంతో సోషల్ మీడియా వేదికగా బాలిక తల్లిదండ్రులను అభినందిస్తున్నారు. వివరాల్లోకి వెళితే కళాశాలకు వెళ్తుండగా బాలికకు ఫిట్స్ వచ్చి బ్రెయిన్ డెడ్ అయింది. చికిత్స చేయించినా ఫలితం లేకుండా పోయింది. బాలిక బతుకుతుందనే వైద్యులు భరోసా ఇవ్వలేదు. బాలిక తల్లిదండ్రులు పుట్టెడు దుఃఖంతో బాలిక అవయవాలు దానం చేసి మరో పది మందికి ప్రాణం పోశారు. MEDCHal పట్టణానికి చెందిన కూర శ్రీనివాస్, సరిత దంపతులకు ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. రెండో కూతురు కూర దీపిక నగరంలోని ఓ కళాశాలలో ద్వితీయ సంవత్సరం చదువుతోంది. ఈ నెల ఇరవై రెండున ఇంటి నుంచి బయలుదేరే సమయంలో వాంతులతో ఫిట్స్ వచ్చి ఇంట్లోనే కుప్పకూలిపోయింది. నగరంలోని యశోద ఆసుపత్రిలో చేర్పించారు. బాలికను పరీక్షించిన వైద్యులు అవయవాలు స్పందించడం లేదని వెంటిలేటర్పై వైద్యం అందించారు. బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు తేల్చారు. ఆ తల్లిదండ్రులకు వచ్చిన ఆలోచనతో ఆసుపత్రి వర్గాలతో సంప్రదించి బాలిక అవయవాలు దానం చేసేందుకు నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఐదున బాలిక మృతి చెందడంతో బాలిక అవయవాలతో పది మందికి ప్రాణం పోశారు.
మండే రోజు పాప ఇంట్లోనే పడిపోయింది అన్న, చేతనవుతలేని కూర్చుంది ఇక్కడ, నెత్తి నొస్తుందనగా వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ అయిన వెంటనే పడిపోయింది. అయితే వెంటనే వన్ జీరో ఎయిట్ కాల్ చేసుకొని అంబులెన్స్ మాట్లాడుకొని ఇక్కడ లీలా హాస్పిటల్ ఉంది, అక్కడ తీసుకెళ్ళామన్నమాట. తీసుకు తీసుకెళ్ళామన్నమాట. అయితే ఫిట్స్ వచ్చింది బాగా అంబులెన్స్లో. ఫిట్స్ వస్తుంటే అక్కడ ఇంజక్షన్లు మెడిసిన్ అంతా నడిచింది. అమ్మ ఎంఆర్ఐ స్కాన్ తీయమన్నారు, తీసాము. నెత్తిలో ఏమో అయిందని చెప్పారు. క్రిటికల్గా ఉంది కండిషన్ అంటే ఫోర్ ఓ క్లాక్ దగ్గర ఇక్కడ ఉండి యశోద హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాము. యశోద హాస్పిటల్ కూడా అమ్మ పరిస్థితి బాగా క్రిటికల్గా ఉంది. ఫైవ్ డేస్ వెంటిలేటర్ మీద ఉంది మా పాప. మండే నుంచి ఫ్రైడే దాకా వెంటిలేటర్ మీదనే ఉంది. క్రిటికల్ అమ్మ బతికే ఛాన్సెస్ లేవని చెప్పారు. అయితే మమ్మల్ని అడిగారు, ఆర్గన్ డొనేట్ చేస్తారని అడిగితే మమ్మల్ని అడిగారు డాక్టర్స్, మీ ఇష్టం ఉంటేనే ఇవ్వండి అంటే మా ఇష్టపూర్తిగానే ఇచ్చాము ఆర్గన్ మొత్తం పాపకి.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఏం పేరు పాప పేరు? ఏం పేరు?
దీపిక సిక్స్టీన్ ఇయర్స్ పాప, శ్రీ చైతన్య కాలేజ్ చదువుతుంది, inter second year M P C student ఆమె.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
సో ఎప్పుడు ఫిట్స్ స్టార్టింగ్ అప్పుడు రావడం మొన్న మొన్న ట్వంటీ సెకండ్ రోజు ఫ్రైడే రోజు, మండే లాస్ట్ మండే రోజు ఫిట్స్ వచ్చి పడిపోయింది ఇంట్లో.
ఫిట్స్ ఫిట్స్ ఏ రోజు వచ్చిందమ్మా? డేట్?
ఎంతమంది హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవన్న, అస్సలు లేవు మా పాపకి. ఫుల్ ఇద్దరు పాపలనే యాక్టివ్గా ఉంటారు మాకు, వాళ్ళే అన్నీ చేసి పెట్టేది కూడా ఇంట్లో కూడా, వంట కానీ అన్నీ కానీ మాకు చేసి పెట్టేది వాళ్ళే.
ఏం చదువుకుంటుందా?
బాగా పెద్ద పాప B inter inter second year అయిపోయింది, లాంగ్ టైం చేసుకుంటుంది, బైపీసీ స్టూడెంట్ ఆమె. ఈమె సెకండ్ పాప ఎంపీసీ శ్రీ చైతన్య కాలేజ్, ఆమె లయోలా కాలేజ్ పెద్ద పాప.
ఏ కా- ఏ కాలేజ్?
అసలు ఎంతవరకు అసలు ఇంత ఒక ట్యాబ్లెట్ వేసుకున్న మా పిల్లలు కాదు, మా పిల్లలు అయితే మాకు అసలు చాలా ఇబ్బందిగా ఉంది. మా పాప చనిపోయిందంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే ఒక చెయ్యి ఇరిగిపోయినట్టుంది మాకు. బాగా చూసుకునేది, ప్రేమగా చూసుకుంటాడు అందరినీ, మమ్మల్ని కానీ వాళ్ళ నాన్నని కానీ అసలు అవ్వట్లేదు మాకు. మా పాప చనిపోయిందంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు మాకు.
మాకు ఇచ్చింది. ఇప్పుడు అంత ఆర్గన్ డొనేట్ చేసి డాక్టర్స్ అడిగితే మేము కాదనకుండా ఇచ్చాము, అది మా ఇష్టపూర్తిగా ఇచ్చాము అది ఆర్గనైట్ మొత్తం.
మా పాప మాకు దేనికి ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళకి మేము పెట్టలేదు. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఇద్దరు అమ్మాయిలు మమ్మల్ని, నేను షుగర్ పేషెంట్ అయినా నన్ను బాగా చూసుకునేవాళ్ళు. షాప్కి వెళ్ళే వాళ్ళం, షాప్ నుంచి వచ్చే వరకు వంట చేసి వాళ్ళే పెట్టేవాళ్ళు మమ్మల్ని. కాలేజ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళే వంట చేసుకొని తినేవాళ్ళు. మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు. తను ఇలా వెళ్ళిపోయినందుకు మాకు చాలా బాధగా ఉంది. ఆర్గన్ డొనేట్ చేసినందుకు మేము ఆర్యవైశ్యులం కాబట్టి మేము ముందుకు వచ్చినాం. మాకు డాక్టర్లు కాన్ఫిడెన్స్లో మీరు ఇస్తారు అని అంటే ఒక మాట కూడా మాట్లాడకుండా మేము డొనేట్ చేస్తాం. ఇది మా ఇప్పుడు మా పరిస్థితి చాలా బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.